Hello friends, welcome back to our channel. ఈ కాలంలో మనం చేసిన మేలును మనుషులే గుర్తుంచుకోవడం లేదు. కానీ నోరు లేని మూగ జీవాలు మాత్రం మనం పెట్టిన ఒక్క ముద్దకు కూడా విశ్వాసం చూపి మనపై అభిమానాన్ని పెంచుకుంటాయి. అలాంటి ఉపకారాన్ని గుర్తుపెట్టుకుని తిరిగి ఉపకారం చేసిన ఒక ఏనుగు కథనే ఇది. కేరళలో ఒక ఆలయ దేవస్థానంలో ఉండే ఏనుగు, మరి ఇది పరోపకారం చేసి రుణం తీర్చుకున్న వ్యక్తి ఎవరు, ఆ చేసిన ఉపకారం ఏంటో పూర్తి వివరాలు వీడియో ద్వారా తెలుసుకుందాం. కేరళలో పెద్ద పెద్ద దేవస్థానంలో ఏనుగులు ఉంటాయి. అలాంటి ఒక ప్రసిద్ధ ఆలయంలో చాలానే ఏనుగులు. అందులో ఒక ఏనుగు పేరు కళ్యాణి. ఆ ఏనుగును ప్రకాష్ అనే వ్యక్తి చూసుకుంటూ ఉంటారు. దాని పోషణ, శుభ్రం మిగిలినవి చూసుకోవడానికి దేవస్థానం ప్రకాష్ను నియమించింది. ప్రకాష్ ఇంటి బయట ఉన్న ఒక కూరగాయలు అమ్మే వృద్ధురాలు ఉండేది. ఆమె ప్రతిరోజు ఆ కళ్యాణి ఏనుగుకు తన వద్ద ఉన్న ఆకుకూరలు, కూరగాయలు ఆహారంగా ఇచ్చేది. అలా ప్రతిరోజు ఆమె పెట్టిన వాటిని తిన్న తర్వాతనే ఆలయానికి వెళ్ళేది. అయితే కొన్ని రోజులకు ప్రకాశానికి ఆరోగ్యం బాగోకపోవడంతో దాని పోషణను వేరే వాళ్లకు ఇచ్చేస్తారు. దాంతో ఆ ఏనుగు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయేది. కానీ ఆశ్చర్యం ఏంటంటే వెళ్ళిన మరుసటి రోజు ఉదయమే పరుగు పరుగున ఆ ఏనుగు ప్రకాశం ఇంటికేసి వచ్చి అక్కడున్న కూరగాయల దుకాణం వద్ద నిల్చుని ఉండి ఆ ఏనుగు వెనకాల దాని కొత్త సంరక్షకుడు పరుగున వచ్చేవాడు. తర్వాత ఆమె పెట్టిన ఆహారం తిని అక్కడి నుంచి వెళ్ళేది. అలా ప్రతిరోజు ఇదే పరిస్థితి. ఇక అర్థం చేసుకున్న సంరక్షకుడు తనే స్వయంగా తీసుకొచ్చి మరలా తీసుకువెళ్ళేవారు. వారి ప్రేమను చూసిన వారందరూ నిజంగానే ఆశ్చర్యపోతారు. ఒకనాడు ఏనుగు వచ్చేసరికి ఆమె తన దుకాణంలో లేదు. అది చూసిన ఏనుగుకు ఏమీ అర్థం కాలేదు. ఆ సంరక్షకుడు పక్క వారిని అడుగ్గా ఆమెకు ఆరోగ్యం బాగోలేదని ఆసుపత్రికి తీసుకువెళ్లాలని చెప్పారు. అప్పుడే అక్కడకు ఒక అంబులెన్స్ వచ్చింది. ఆమె చాలా దీన స్థితిలో ఉంది. ఆమెను ఎత్తుకుని తీసుకొచ్చి అంబులెన్స్లో ఎక్కించి తీసుకువెళ్ళిపోయారు. దాంతో ఆ ఏనుగు కూడా అంబులెన్స్ వెంట పరిగెత్తింది. ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్ళగా అక్కడ ఆమె తాలూకు ఎవరూ లేకపోవడంతో ఆమెను బయట ఉంచి ఎవరూ కూడా పట్టించుకోలేదు. దీన్ని గమనించిన ఏనుగు నేరుగా హాస్పిటల్లోకి దూరిపోయి దీంతో అక్కడి వారందరూ పరుగు తీశారు. ఇక ఆ కేకలకు డాక్టర్ బయటకు వచ్చి ఏనుగు అతని తొండంతో లాక్కెళ్ళి ఆమె ముందు నిలబెట్టింది. దాని విశ్వాసాన్ని చూసిన డాక్టర్ ఆశ్చర్యపోయి ఆ ఏనుగుకు భయపడి ఫ్రీగా వైద్యం చేశాడు. ఆ విధంగా ఆమె చేసిన ఉపకారానికి పరోపకారం చేసి ఆమె ప్రాణాలే కాపాడింది ఈ ఏనుగు. చూశారు కదా, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.